జ్యోతి క్రియేషన్స్కి స్వాగతం అండి. ఈరోజు నేను వాటర్ దీపాలను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఐదు గ్లాస్ బౌల్స్ని తీసుకోవాలి. అన్నిట్లల్లో వాటర్ ఫిల్ చేస్తున్నాను. అన్నిట్లలో పై భాగంలో కొద్దిగా ఖాళీగా ఉండేలాగా బౌల్స్లో వాటర్ ఫిల్ చేసుకోవాలి. మధ్యలో లక్ష్మీ అమ్మవారిని పెట్టాను. దీపాలు చాలా అందంగా కనిపిస్తాయి అమ్మవారిని పెట్టడం వల్ల. ఒక దాంట్లో గులాబీ రెక్కల్ని తీసుకున్నాను. ఒక బౌల్లో చేమంతి పూల రెక్కలను వేస్తున్నాను. ఒక బౌల్లో స్టిచ్చింగ్ మెటీరియల్ గోల్డ్ బాల్స్ వేస్తున్నాను. ఒక బౌల్లో బ్లూ కలర్ కోసం ఉజ్వల బ్లూని తీసుకున్నాను. ఒక బౌల్లో స్టిచ్చింగ్ మెటీరియల్ సిల్వర్ రింగ్స్ని వేస్తున్నాను. ముత్యాల దండను కూడా వేస్తున్నాను, సిల్వర్ కలర్ మంచిగా కనిపించడం కోసం. ఇప్పుడు ప్లాస్టిక్ షీట్ని ఐదు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్లాస్టిక్ షీట్ అయినా వాడచ్చు, గోల్డ్ సిల్వర్ రేకులైనా వాడచ్చు, బాటిల్స్ డక్కన్స్ అయినా వాడచ్చు. నేను ప్లాస్టిక్ షీట్ని తీసుకున్నాను. ఐదు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానికి మధ్యలో రంధ్రం చేసి పెట్టుకుంటున్నాను. ఇలా మధ్యలో రంధ్రం గుండా ఇలా వత్తిని పెట్టాలి. భాగము మంచిగా నలిచి బౌల్ మధ్యలో ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా అన్ని ప్లాస్టిక్ షీట్లలోంచి ఒత్తిని సెట్ చేసుకొని బౌల్ మధ్యలో పెట్టుకోవాలి. ఒత్తి పై భాగము వాటర్లో తడవకుండా చూసుకోవాలి. ఇలా అన్ని బౌల్స్లలో ఒత్తిని సెట్ చేసి పెట్టుకొని ప్రతి బౌల్లో ఒత్తి చుట్టూ రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏదైనా వాడచ్చు, కొబ్బరి నూనె కానీ పల్లి నూనె కానీ నెయ్యి కానీ ఏ ఆయిల్ అయినా వాడచ్చు. ఇలా ఒత్తి చుట్టూ ఆయిల్ వేయడం వల్ల నీటిపైన ఒత్తి చుట్టూ ఒక లేయర్ లాగా ఆయిల్ రౌండ్ షేప్లో ఫామ్ అవుతుంది. ఆయిల్ అయిపోయే వరకు దీపం మంచిగా వెలుగుతుంది. ఇట్లా అన్ని ఒత్తులను పై భాగంలో ఆయిల్ అద్ది నలిచిపెట్టుకోవాలి.
దీపాన్ని వెలిగించాను. మిగతా దీపాలకు కూడా పై భాగంలో కొద్దిగా కర్పూరం అద్దుతున్నాను. కర్పూరం అద్దడం వల్ల దీపం తొందరగా వెలుగుతుంది. ఇలా అన్ని దీపాలను వెలిగించాను. దీపాలు చాలా అందంగా చాలా బాగా కనిపిస్తున్నాయండి. కార్తీక మాసంలో ప్రతి సోమవారము ప్రతిరోజు కూడా ఎప్పుడైనా కానీ ఈ దీపాలను అందంగా రకరకాల పూల రెక్కలతోటి, రకరకాల మెటీరియల్ తోటి, గ్లాస్ కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ట్రాన్స్పరెంట్ గ్లాసులు కానీ ఇలా అందంగా దీపాలను తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మాకెంతో మోటివేషన్గా ఉంటుంది.